Guppedantha Manasu serial అయితే ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోతుంది ఖచ్చితంగా ఈ వారంలోనే. అన్ని విషయాలు కూడా బయటపడడంతో ఇక సీరియల్ ఎండ్ అయిపోయిందన్న విషయం ఆల్రెడీ మనకి ఇదివరకే తెలుసు కాబట్టి ఈ వారంలో ఎండ్ అయిపోతుందని తెలుసు. అయితే అది ఎండ్ అయిపోతున్న బాధ కన్నా స్టార్ మా పరివార్లో రిషి వసుకు ఫేర్వెల్ పార్టీ జరిపిస్తుంది మా టీవీ వాళ్ళు. అందరూ కూడా ఫేర్వెల్ పార్టీ జరుపుకుంటున్నారు గుప్పెడంత మనసు సీరియల్కి. అందుకే రిషి వసు లాస్ట్గా పెర్ఫామ్ కూడా చేశారు. దేవరాలో సాంగ్కి పెర్ఫామ్ చేస్తున్న షూటింగ్ పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ కాస్ట్యూమ్స్లో వాళ్ళిద్దరు డ్యాన్స్ అదరగొట్టేశారనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా సీరియల్ టీంలో కొంతమందితో కూడా వాళ్ళు తీసుకున్న ఫొటోస్ స్టార్ మా పరివార్లో చాలా బాగున్నాయి. ఇక బ్లాక్ డ్రెస్లో గ్రే కలర్ షర్ట్లో రిషి సారు, వసుధార కూడా చాలా బాగున్నారు. ఇక ఇదే కాకుండా వసుధార అయితే గణపతి బప్పా మోరియా అనే వినాయక చవితి సందర్భంగా వచ్చే షోలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వైట్ డ్రెస్తో తను చేస్తున్న డ్యాన్స్ పిక్ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా అది చూసేయండి. ఇక గుప్పెడంత మనసు ఫేర్వెల్ కాబట్టి గుప్పెడంత మనసు సీరియల్ ప్రోమోకి సంబంధించిన పిక్ ఉన్న టీ షర్ట్స్ అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ పిక్లో ఉన్న వసుధార పిక్ని కూడా నేను ఇక్కడ పెట్టాను. ఇక వసుధార కూడా సీరియల్ ఎండ్ అవడం గురించి చెబుతూ అందులో కొన్ని కొన్ని చిన్న విషయాలు కూడా ఎంత హైలైట్ అయ్యాయో, ప్రేక్షకుల మనసుల్లో ఎంత ఆకట్టుకున్నాయో చెప్పడం జరిగింది. ఒక నెమలిక, గోళీలు, వీటన్నిటినీ కూడా ఎవరు అబ్జర్వ్ చేస్తారు, వాటిని అంత పెద్ద విషయం ఏముందనుకున్నాను. కానీ ప్రతి ఒక్కరు దాన్ని ఎంత హైలైట్ చేస్తూ చూసారో. ప్రేమకి చిన్న పెద్ద అని కాదు, అక్కడ ఇచ్చే వస్తువు విలువ కాదు, ఇచ్చే మనిషికి విలువ అన్నట్లుగా చాలా బాగా చేశారు. లాస్ట్ కేక్ కటింగ్లో కూడా వాటన్నిటిని పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది అంటూ సీరియల్ ఎండింగ్ గురించి కూడా అనేక విశేషాలు చెప్పారు. వాటన్నిటిని కూడా మనం ఇంకో వీడియోలో చూద్దాం. అయితే స్టార్ మా పరివారంలో మాత్రం చాలా చాలా మంచి పిక్స్తో అలరిస్తున్నారు వాళ్ళిద్దరూ కూడా. ఆ పిక్స్ని అన్నిటినీ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు చూసేయండి. ఇక మా టీవీ కూడా we miss you అంటూ గుప్పెడంత మనసు సీరియల్ గురించి కొన్ని కొన్ని పిక్స్ని పెట్టడం జరిగింది. వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ రేపటి వీడియోలో మనం వాటిని కూడా తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.